ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు ఎవరి నోటా విన్నా, ఎక్కడ నలుగురు కలుసుకున్నా వినిపిస్తున్న పేరు pawan kalyan. అవమానాలు, అవహేళనలు ఎదుర్కొని వెంటపడి మరీ జగన్ను ఓడించిన వెనుక pawan kalyan కృషి, పట్టుదల ఉంది. 2024 ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా చేస్తానని పవన్ శపథం చేశారు. అదే లక్ష్యంగా పట్టు వదలకుండా టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు కుదిరే వరకు విడిచిపెట్టలేదు. మోడీ, బాబును పచ్చగడ్డి వేస్తే బొగ్గుమనే పరిస్థితి నుండి ఒకే వేదిక మీదకు తీసుకురావడంలో వెనుక పవన్ కష్టాన్ని ఎవరూ కాదనని విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం pawan kalyan గారి పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోతోంది. మరోవైపు pawan kalyan గారి గురించి దేశంలోని రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా హీరో యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, pawan kalyan గారు గ్రేట్ లీడర్. ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో pawan kalyan గారి పేరు మారుమోగుతోంది. మామయ్య చంద్రబాబు గారితో pawan kalyan గారు కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనం సృష్టించారని చెప్పుకోవచ్చు. నీకు హ్యాట్సాఫ్ కళ్యాణ్ అన్న, టీడీపీ పార్టీకి వెన్నెముకలా ఉన్నావు ఇన్ని రోజులు అంటున్నట Jr NTR గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు వైసీపీని ఓడించాలి, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేలకుండా చేయాలన్న లక్ష్యంతో pawan kalyan గారు ఇప్పటికీ పనిచేసిన విషయం తెలిసిందే. దాదాపు 60 నుంచి 70 స్థానాలు అడగాలని జనసైనికులు డిమాండ్లు కూడా చేశారు. అప్పట్లో కనీసం 40 నుంచి 50 అడగాలని సూచించారు. కానీ కేవలం 24 స్థానాలకు ఒప్పుకున్నారు. బీజేపీకి సర్దుబాటు చేయాల్సిన పరిస్థితుల్లో 21 స్థానాలకు పరిమితమయ్యారు. తన పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించుకుని కూటమి అభ్యర్థుల ఘన విజయంలో కీలక పాత్ర పోషించాడు pawan kalyan గారు.